Hello guys, welcome to our channel Dattu Rajavarapu. ఈరోజు అయితే బ్రెడ్ హల్వా చేస్తున్నాం. మీకు ఐడియా ఉంటుంది, నేను షార్ట్లో మా తమ్ముడు వచ్చినప్పుడు బ్రెడ్ హల్వా ప్రిపరేషన్ అవ్వలేదు, అవుతుంది అని చెప్పా కదా, అప్పుడుదనమాట. అది నేను వీడియో లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. బట్ ఆ రోజు నేను ఎలా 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 చేశానని చెప్తున్నాను అనమాట. అంతా మా అక్క చేసింది, నాకు రాదు ఇది కొత్తగా. సో చేస్తుంటే చూస్తున్నాను అనమాట. మిక్సీ వేస్తుంది, హాఫ్ మిక్సీ వేస్తుంది, కొంచెం తొందరగా అయిపోతుంది అని చెప్పేసి ఇలా మిక్సీ వేసింది అనమాట. మీరు మాత్రం మిక్సీ వేయకుండా నార్మల్గా కూడా వేయొచ్చు, ఎందుకంటే చాలా తొందరగా మెల్ట్ అయిపోతుంది, మనం పాలు కూడా యూస్ చేస్తాం కాబట్టి. ఫస్ట్ అయితే ఇలా కొంచెం జస్ట్ లైట్గా పొడి పొడి అయితే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ ప్యాన్ తీసుకొని ప్యాన్లో మనం గీ కానీ ఆయిల్ కానీ ఏదైనా యూస్ చేసుకొని మనం ఏమేమి వేసుకోవాలనుకుంటున్నామో డ్రై ఫ్రూట్స్ అనేవి అన్ని దాంట్లో వేపుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే ఇవి వేపాము, ఇవి సైడ్ పెట్టేసాము ఎండు ఖర్జూర. అండ్ నెక్స్ట్ వచ్చేసి జీడిపప్పు కూడా, జీడిపప్పు కూడా ఒక గుప్పెడు మనకి తగ్గిన అంటే ఎన్ని తినాలనిపిస్తే అన్ని వేసుకొని, అలాగే బాదం పప్పు, బాదం పప్పు అయితే మా అక్క ఇలా స్లైసెస్ చేసింది. ఇలా అయితే ఇంకా బాగుండేది డైరెక్ట్ బాదం బాదం పప్పు కంటే. సో ఒక్కొక్క దాన్ని two two pieces three three పీసెస్గా చేసి వేసింది అనమాట. అవి కూడా లైట్గా వేపేసేసి సైడ్ తీసుకోండి. నేను చిన్న గంటతో తిప్పుతున్నానని చెప్పి మా అక్క పెద్ద గంట ఇచ్చారనమాట. దాంతో అయితే తొందరగా తీయడానికి కూడా వస్తుంది, మాడిపోకుండా అని చెప్పేసి ఇది ఇచ్చారు. సో ఇక్కడ కొంచెం సరిపోనట్టుంది అని చెప్పేసి మళ్ళీ ఇంకొంచెం గీ యాడ్ చేసింది, ఇంకొంచెం త్వరగా ఎగుతాయి అని, ఎక్కువ వేయకుండా. సో ఇలాగా మీకు కావాల్సినవి అన్నీ ఉంటే అవన్నీ ఒకేసారి కూడా వేపుకోవచ్చు, కాకపోతే ఇలా సపరేట్గా అయినా వేపుకోవచ్చు. అన్నీ ఇలా వేపేసుకొని లైట్ బ్రౌనిష్ అయ్యాక అన్నీ ఒక సైడ్కి పెట్టేసుకోండి. సైడ్ పెట్టేసుకున్న తర్వాత మనం షుగర్ తీసుకోవాలి. షుగర్ క్వాంటిటీ నాకు చెప్పలేదు, డైరెక్ట్గా వేసేసింది. సో మీకు స్వీట్కి తగ్గట్టు ఎలా ఎంత క్వాంటిటీ సరిపోతుందో అంత క్వాంటిటీ వేసుకోండి. వెంటనే వాటర్ పోయండి, మేము కొంచెం లేట్ అయింది, సో అందుకని చెప్పేసి ఇలా చెక్క చెక్క అయిందనమాట మధ్యలో. బట్ ఏ ఎలా అయినా ఏం కాదు, కాకపోతే మనం కొంచెం వెంటనే పోసుకుంటే బెటర్ అనమాట. సో ఇంకా చక్కెర అంతా బాగా కరిగిపోయి బాగా కొంచెం లైట్ దిక్కొస్తే సరిపోతుంది. మనం ఈలోపు ఒక ఏలుక్కాయ తీసుకొని దాన్ని బాగా దంచాలన్నమాట. లోపల ఉన్న నల్ల ఇత్తనాలు కూడా బాగా నలిగేలాగా దంచుకోవాలి, ఎందుకంటే ప్రతి ఒక్క స్వీట్లో కూడా ఇది మంచి ఫ్లేవర్ వస్తుంది, వేయగానే మంచి స్మెల్ కూడా వస్తుంది అనమాట. అందుకని ఇది ఖచ్చితంగా యూస్ చేస్తాము. అండ్ ఇలాగా మిగిలిన సగం ఏమో ఇలా వేసేసాము. ఇప్పుడు ఈ ఈ సీన్ మీకు ఏ మూవీలోదో గుర్తొస్తే కామెంట్ చేయండి. అండ్ అలాగే రిమైనింగ్ కూడా మొత్తం వేసేసి ఇలా మెల్ట్ చేసుకోవాలి. కొంచెం కొంచెం పీసెస్గా ఉన్నప్పుడు మనం ఒక కప్పు మిల్క్ కూడా తీసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే ఆ షుగర్లో ఈ బ్రెడ్ ముక్కలన్నీ బాగా మెల్ట్ అవ్వాలన్నమాట. అంటే షుగర్ అంతా ఆ తీయదనం అంతా బ్రెడ్కి పట్టాలన్నమాట. పట్టిన తర్వాత ఇంకా పీసెస్ అసలు ఏముండవు, జస్ట్ కొంచెం ఉన్నప్పుడు కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. బట్ మిల్క్ వేస్తాం కదా, మిల్క్ వేసినప్పుడు ఇంకా కొంచెం బాగా మిక్స్ అయిపోతుంది అనమాట. సో అందుకని మిల్క్ యూస్ చేస్తే మంచి టేస్ట్ కూడా ఉంటుంది. సేమ్ ఏ స్వీట్లోనైనా కానీ. అంటే వాటర్ బదులు మిల్క్ వేసుకుంటారు కదా కలపడానికి, సో దీంట్లో కూడా ఖచ్చితంగా మిల్క్ యూస్ చేస్తాం కాబట్టి మిల్క్ యూస్ చేసాము. ఇది మిల్క్ యూస్ చేసిన తర్వాత కొంచెం కలర్ షేడ్ అయిపోతుంది కాబట్టి అందుకని చెప్పి మా అక్క లైట్గా కలర్ యూస్ చేసింది అనమాట. మీరు మాత్రం కలర్గా కావాలి అంటే కొంచెం యాడ్ చేసుకోండి కలర్, లేకపోతే ఇలా నార్మల్గా అయినా తినేయచ్చు. డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపేసి వేపిని మనం మిక్స్ చేసుకోవాలి. ఇంకా మిక్స్ చేసుకొని ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ అలా కలిదిప్పేసి మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదా, మా అక్క కలర్ కోసం అని చెప్పి కలర్ కలిపింది అనమాట. సో ఆ కలర్ కూడా చూడండి ఈ కలర్లో ఉంది, వైట్ కలర్లో. ఇప్పుడు కలర్ యూస్ చేస్తాం కదా, కొంచెం రెడ్డిష్ రెడ్డిష్ కలర్లోకి వచ్చింది. అది ఎలా వచ్చింది అనేది నేను కూడా చూపిస్తాను, చూసేయండి. కానీ టేస్ట్ మాత్రం యాజ్ it is అస్సలు సూపర్ ఉందన్నమాట. స్వీట్ ఎలా చేసినా చాలా టేస్ట్గా వస్తుంది మనం, కాకపోతే షుగర్ ఎంత కావాలి అనేది మనకు అర్థం అవ్వాలి. సో ఇక్కడ నాకు మా అక్క చేశారు కాబట్టి నాకు తెలీదు, బట్ క్వాంటిటీ వైజ్గా మీకు కావాలంటే నాకు ఒకసారి కామెంట్ చేయండి. నేను ఇంత ఇంత దానికి ఇంత యూస్ చేసుకోవాలి అనేది నేను మీకు మెన్షన్ చేసి చెప్తాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, మా బ్రెడ్ హల్వా ఎలా అనిపించిందో కూడా, చూడడానికి ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇదైతే మా బ్రెడ్ హల్వా.